జనవరి జయం జయం, జనవరి జయం జయం, ఫిబ్రవరి పెళ్ళికి పిలుపు, ఫిబ్రవరి పెళ్ళికి పిలుపు, మార్చి మామిడి పూత, మార్చి మామిడి పూత, ఏప్రిల్ ఎండలు మెండు, ఏప్రిల్ ఎండలు మెండు, మే మేడలవాడ, మే మేడలవాడ, జూన్ చుక్కల రాత్రి, జూన్ చుక్కల రాత్రి, జూలై జూలో సింహం, జూలై జూలో సింహం, ఆగస్టు ఆవుల మంద, ఆగస్టు ఆవుల మంద, సెప్టెంబర్ చట్టాపటాల్, సెప్టెంబర్ చట్టాపటాల్, అక్టోబర్ అందరం ఒకటే, అక్టోబర్ అందరం ఒకటే, నవంబర్ నాకా నీకా, నవంబర్ నాకా నీకా, డిసెంబర్ డిడి డిక్కు, డిసెంబర్ డిడి డిక్కు, లాలలా లలలలా లాలలా లలలలా లాలా లాలలా లాలా లాలలా.